Hello guys, good morning, welcome back to my channel. నేను మీ సంజన. ఈరోజు Monday vlog అనమాట. సో మండే రోజు యాజ్ యూజువల్గా అమ్మ ఫాస్టింగ్, నేనేమో ఏదో ఒకటి ప్రిపేర్ చేసుకుంటూ ఉంటానన్నమాట. సో డాడీకి ఇదేదో పచ్చడి చేసిందండి. సో ఇది మంచిగా కొత్తిమీర అండ్ మిర్చి, టమాటో మూడు వేసి చేసిందనమాట. చాలా ఇష్టం డాడీకి. సో నేను వచ్చేసి నిన్న మార్కెట్ కదా మా దగ్గర, సో మార్కెట్లో పాలకూర తీసుకురమ్మని చెప్పాను. సో ఇక్కడ అన్నీ ఒలిచిపెట్టాను అనమాట. సో ఇంక ఇప్పుడు ఇది రైస్ చేద్దాం అనుకుంటున్నాను, అంటే పాలకూర ఫ్రైడ్ రైస్ అట్లా చేద్దాం అనుకుంటున్నాను. అందుకే బ్లాగ్ తీస్తే బాగుంటుంది అనేసి స్టార్ట్ చేశానండి. ఇందులోకి అయితే నేను ఫస్ట్ ఉప్పు పసుపు యాడ్ చేసుకోవాలి కదా కొంచెం క్లీనింగ్ కోసం. ఎంత లేదన్నా పాలకూర ఆకుకూరలు ఏదైనా కూడా కొంచెం క్లీనింగ్ బాగుంటేనే మంచిది. మనం తింటాము అంటే మంచిదని తింటాము, బట్ అది చేసుకునే విధానం కూడా కొంచెం బాగుంటేనే బాగుంటుంది అనేసి నాకు అనిపించింది. రెండు మిక్స్ చేసేసుకొని కొంచెం మళ్ళీ ఒకసారి వాష్ చేసేసుకోవాలన్నమాట. సో నేను ఇంట్లో తోటకూర ఇలాంటివి చేస్తే అస్సలు తిననండి, నాకు ఎందుకు నచ్చదన్నమాట. బట్ ఇక్కడ నుండి కొంచెం తినాలి అని కొంచెం నేను చేసుకుంటానన్నా నాకు ఫ్రై టైప్స్ ఇట్లా రైస్ లాగా చేసుకుంటే ఇష్టం, అందుకనేసి ఒకసారి ట్రై చేద్దామనేసి ట్రై చేస్తున్నాను. సింపుల్గా నాకు తెచ్చిన వేలో చేస్తానన్నమాట. సో ఎట్లా చేస్తాను అనేది బ్లాగ్ అయితే తీస్తాను చూడండి. సో ఈరోజు బ్రౌన్ రైస్తోని ట్రై చేస్తున్నాను. అది తినేదేదో కొంచెం హెల్తీగా బ్రౌన్ రైస్తో తింటే నాకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది అనేసి చేస్తున్నాను అనమాట.
ఏ లీఫీ వెజిటేబుల్స్ అయినా కూడా మంచిగా వాష్ చేసుకుంటూనే దాని మీద ఉన్న పెస్టిసైడ్స్ అయితే అన్నీ వెళ్ళిపోతాయి. సో కంపారిటివ్లీ మనకు వెజిటేబుల్స్ కంటే ఈ లీఫీ వెజిటేబుల్స్ మీద కెమికల్స్ ఎక్కువగా ఉంటాయి కదండి. సో అందుకనేసి కొంచెం మంచిగా వాష్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ బ్రౌన్ రైస్తోనే ట్రై చేస్తున్నాను. సో ఎప్పుడు నేను రెగ్యులర్గా తింటాను కాబట్టి దాంతోనే ట్రై చేద్దాం అనేసి చేశాను అనమాట. సో దీంట్లోకి ఫస్ట్ మిక్సీ జార్లోకి పాలకూర అయితే డైరెక్ట్గా పచ్చిగానే వేసేస్తున్నాను. సో దీన్ని బాయిల్ చేయాల్సిన అవసరం లేదు, ఆయిల్లో ఫ్రై చేయాల్సిన అవసరం కూడా లేదనమాట. దీంట్లోకి నేను 4 పచ్చిమిర్చి తీసుకుంటున్నాను, because నేను స్పైసీ లవర్ని కాబట్టి నాకు కొంచెం స్పైసీగా ఉంటేనే నచ్చుతుంది అనమాట. సో పాలకూరలో టమాటోస్ వేయద్దు అని అంటారు కాబట్టి నేను వేయలేదనమాట, లేకపోతే టమాటోస్ కూడా వేసేదాన్ని. అండ్ ఇంకా వెల్లుల్లిపాయలు అయితే వేస్తున్నాను. సో నేను డైరెక్ట్గా పొట్టు లేకుండానే వేసేస్తానండి, అంటే పొట్టు తీయకుండానే వేసేస్తాను.
సేమ్ టేస్ట్, ఏం చేంజ్ అవ్వదు కూడా. సో ఇంకా మిక్సీ చేసేసుకుంటే ఇందులో సరిపోతుంది.
ఉప్పు వేసేసుకుంటే
వేసుకోవాలనుకుంటే జీరా కూడా వేసేసుకోవచ్చు. ఇంకా నేను పోపు చేస్తాను కదా, అంటే ఆవాలు జీలకర్ర అవి వేస్తాను కాబట్టి ఇంకా నేను వేయలేదన్నమాట. మంచిగా మిక్సీ చేసుకుంటే సరిపోతుంది. కొంచెం అక్కడక్కడ పచ్చిమిర్చి అయితే తగిలాయి అనమాట. అంత పర్టికులర్గా మొత్తం బ్లెండ్ చేయాల్సిన అవసరం ఏం లేదనమాట. సో కొంచెం వాటర్ వేసి చేశాను, లేకపోతే పేస్ట్ పేస్ట్ అయిపోతుంది, ఫ్రై కాదనేసి. సో నెక్స్ట్ అయితే ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేయడమే అండి. ఇంకా ఒక బాండిలో ఆయిల్ వేసేసుకొని దాంట్లోకి మనం ఆవాలు జీలకర్ర వేసుకోవచ్చు. దీనికి రీప్లేస్గా ఏంటంటే స్పైసెస్, లవంగాలు, దాల్చిన చెక్క కూడా వేసుకోవచ్చు అనమాట. స్పైసీగా అంటే కొంచెం మసాలాతో తినాలనుకున్న వాళ్ళు అట్లా కూడా తినచ్చు. బట్ నేనైతే కొంచెం నాకు ఆవాలు జీలకర్ర వేసుకున్నాను. ఇంకా తర్వాత ఉల్లిపాయలు కూడా వేసేసుకున్నాను. కావాలంటే ఉల్లిపాయలు కూడా మనం మిక్సీ చేసేసుకోవచ్చు, బట్ ఇవి తగులితేనే బాగుంటుంది అనేసి నేను మిక్సీ చేయలేదు. దీంట్లోకి ఇంకా పసుపు, ఉప్పు అయితే ఆల్రెడీ వేసాను కాబట్టి ఉప్పు వేయట్లేదు. సో ఆకుకూరలో కొంచెం ఉప్పు ఉంటుందని చెప్తారు, అందుకే ఇంకా ఎక్కువగా వేయద్దు. సో నెక్స్ట్ వచ్చేసి ఈ పేస్ట్ అయితే వేసేసుకొని మంచిగా ఆయిల్ అయితే బయటికి వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. అప్పుడే పచ్చివాసన అంతా పోతుంది, లేకపోతే చాలా చాలా అసహ్యంగా ఉంటుంది అనమాట. సో పచ్చి పచ్చిగా స్మెల్ వచ్చుకుంటూ అస్సలు బాగోదు. మంచిగా చూసారా దగ్గరకు వచ్చింది. సో ఈ ప్లేస్లో మనం అసలు నేను ఇంకా మంచి మంచిగా జీడిపప్పులు ఫ్రై చేసేసుకొని వేసుకోవచ్చు. బట్ నేను ఏం వేయకుండా డైరెక్ట్గా చేస్తున్నాను అనమాట. ఆ టైంకి కరివేపాకు కూడా ఏం లేదండి. సో ఇట్లా మనం కొత్తిమీర రైస్ కూడా చేసుకోవచ్చు అండ్ పుదీనా రైస్ కూడా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి అవి కూడా. సో ఇంకా బ్రౌన్ రైస్ అయితే అది అయిపోయిందనమాట. సో వేసేసాను దీంట్లోకి. బ్రౌన్ రైస్ కొంచెం అంటే గట్టిగా మనం నార్మల్ రైస్ తిన్నట్టుంటే బాగోదన్నమాట. కొంచెం మెత్తగా ఉంటేనే తినాలనిపిస్తుంది, లేకపోతే ఇంకా అది అరగదు, ప్లస్ తినాలని కూడా అనిపించదు. బట్ నాకైతే మంచిగా అలవాటు అయిపోయిందండి. చాలామంది అయితే అలవాటు కాదు, ఆ టేస్ట్ కూడా ఎంజాయ్ చేయలేరు. బట్ నాకు నచ్చి నేను తినడం స్టార్ట్ చేశాను అనమాట. సో ఏం లేదు, బ్రౌన్ రైస్లో మంచిగా ఈక్వల్ క్వాంటిటీ కర్రీ వేసుకుంటే ఆ టేస్ట్ మనం తీసిపోదనమాట, చాలా బాగుంటుంది. నేను ఇక్కడ మంచిగా రెడీ చేసుకున్నాను బాయిల్డ్ ఎగ్ అండ్ ఇది ఉసిరికాయ పచ్చడి అనమాట. మంచిగా ఊరింది, అసలు చాలా బాగుండింది. ఇంకా yummy
yummy yummy lunch ready and healthy also. So ఎప్పుడు చేసుకోలేదు, చూద్దాం. వీడియోలో అయితే కొంచెం ముద్ద ముద్దగా అనిపించింది కదండి. సో బ్రౌన్ రైస్ అట్లానే ఉంటుంది, కొంచెం బాయిల్ అయితేనే తినబుద్ధి అవుతుంది, లేకపోతే తినబుద్ధి కాదనమాట. కానీ చాలా చాలా టేస్టీగా ఉంది సరా. గ్రీన్ కలర్ గ్రీనరీగా అసలు పచ్చి వాసన అసలు లేనే లేదనమాట. నేను మొన్న పెట్టిన ఉసిరికాయ పచ్చడితో తింటుంటే ఎంత ఎమ్మీగా ఉందో అసలు, చాలా చాలా ఎమ్మీగా అనిపిస్తుంది.
సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి ఖచ్చితంగా. ఇందులో ఏం లేదండి, నేను ప్రాసెస్ చూపెట్టాను కదా, చాలా చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఖచ్చితంగా చేసుకొని తినండి.
ఇంకా అన్నం తినుకుంటూ మొగలి రేకులు సీరియల్ చూస్తున్నాను. ఇప్పటికీ ఈ సీరియల్ నేను చూస్తానండి. 12 o'clock వస్తుంది మధ్యాహ్నం, ఖచ్చితంగా మిస్ కాకుండా చూస్తాను. నేను లంచ్ టైం నేను ఎప్పుడు అది పెట్టుకొనే చూస్తానమాట. సో యూట్యూబ్లో చూశాను, ఇంకా ఇంకా చూడాలి చూడాలి అనిపిస్తుంది. ఆ సీరియల్ అయితే ఇంకా నేను మర్చిపోను అనమాట. సో చూస్తూనే ఉంటాను, నచ్చుతుంది నాకు చాలా. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఈవినింగ్ టైంలో చపాతీ అండ్ అమ్మ తినాలనిపించిందంట.
పూరి తినాలి.
ఆ రోజు మండే, అమ్మ ఫాస్టింగ్ అయినా కూడా ఎందుకో పూరి తినాలి నైట్ అనిపిస్తే ఇంకా చేస్తున్నాను అనమాట. సో నేనైతే తినను, అమ్మ డాడీ ఇద్దరు పూరీలు వాళ్ళకి చాలా ఇష్టం పూరీలు అంటే. సో మా అమ్మ ఎప్పుడైనా బయటికి వెళ్ళినా టిఫిన్స్లో పూరీనే తింటుంది, తనకి చాయ్లో ఇష్టం, ఇంకా ఆల్ టైమ్ ఫేవరెట్ అనమాట తనకి పూరి అంటే. సో పూరీలు అయితే మంచిగా పొంగినాయి. సో ప్రతి ఒక్కటి పొంగాయండి, అదే హ్యాపీగా అనిపించింది నాకు ఇక్కడ. సో ఎప్పుడైనా వీడియో తీద్దామంటే కరెక్ట్గా పొంగవు. సో ఈసారి మాత్రం మంచిగా అన్నీ పొంగాయి. సో టేస్ట్ కూడా పొంగితేనే బాగుంటుంది అండ్ కొంచెం కలర్ వస్తేనే పూరీలు బాగుంటాయి. వైట్ వైట్గా ఉంటే నాకు అస్సలు నచ్చదు అనమాట. నేను తిన్న కాడికైనా రెడ్గా ఉన్నాయే తింటాను. ఇంకా పూరీలు అయితే చేసేసుకుని ఇంకా చపాతీలు కూడా చేసుకున్నాను. సో ఈ మధ్య చపాతీలో ఏ కర్రీ లేకుండా వట్టిగానే తినాలని నాకు అనిపిస్తుంది. సో అట్లనే నచ్చుతుంది అనమాట. నైట్ టైం అండి, అప్పటికే 7:30 అవుతుంది. ఇంకా అది చపాతీ తింటున్నాను, ఏదో కొంచెం పచ్చడి ఉంటే పచ్చడి వేసుకొని తింటున్నాను అనమాట. సో ఇట్లా జరిగింది, ఇది Monday vlog. సో ఇంకా నీరసంగా అనిపిస్తుందంటే ఇవి తీసుకొచ్చింది ఓఆర్ఎస్లు. సో అది ఇంకా రెండేమో తీసుకొస్తే ఒకటి తాగేసాను, ఇంకొకటి ఉందన్నమాట. సో నైట్ మంచిగా తాగి హాయిగా పడుకుని పోయాము బిగ్ బాస్ చూసి. సో ఇట్లా జరిగిందనమాట. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే మీరు చేయాల్సిన పని ఏంటి, లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే పెడుతూ ఉంటానండి. Thank you for watching all. ఇప్పటి వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much. Bye.